హాయ్ అండి, హలో అందరికీ. మంగళవారం సాయంత్రం తీసిన పూజా vlog అండి. శ్రావణ మంగళవారం కదా, పగటిపూట చేసుకోలేకపోయినా ఉదయం పూట చేయలేకపోయినా ఇలా సాయంత్రం దీపం అయితే వెలిగించుకుంటాను. సాయంత్రం ప్రతిరోజు సంధ్యాదీపం వెలిగించుకుంటానండి. నిత్య దీపారాధన చేస్తాను. సాయంత్రం పువ్వులు అంటే మందార పువ్వులు అవి ఏమీ ఉండవు కదా. ఇలా మా చెట్లకు పూసిన చంద్రకాంత పువ్వులు అలాగే విరజాజి పువ్వులతో దేవుణ్ణి ఇలా అలంకరించుకుని దీపాలు అయితే రెడీ చేసుకుని ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. దీపం వెలిగించుకుని గంధం కుంకుమ బొట్లు పెట్టి అక్షంతలు వేసి ఇలా కొంచెం నూనె కూడా వేసుకుని తర్వాత అగరత్తుల ధూపం చూపించుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుందండి సాయంత్రం దీపం వెలిగించుకుంటే. పొద్దున పూట చేసుకోలేని వాళ్ళు సాయంత్రం పూట అయినా ఇలా చేసుకోవచ్చు. నేనైతే నిత్య దీపారాధన చేసుకుంటానన్నమాట. ఇలా ధూపం చూపించి తర్వాత దీపం కూడా చూపించాను. నైవేద్యంగా అయితే బెల్లం ముక్క, ఖర్జూరాలు పెట్టుకున్నాను. అలాగే హారతి కూడా చూపించి దేవుడికి ఇలా హారతి ఇచ్చేసి పూజ చేసుకున్నాను. పువ్వులు తెప్పించుకోవడానికి చాలా దూరం అండి, పువ్వులు అయితే దొరకవు. ఇంకా సాయంత్రం పూచిన పువ్వులతోనే ఇలా అలంకరించుకుని దేవుడికి దీపం, ధూపం, నైవేద్యం, హారతి చూపించుకుని ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఎంత అలంకరించుకున్నామన్నది కాదు, ఎంత భక్తి ఉన్నది అన్నది ముఖ్యం కదా. ఇలా ప్రతిరోజు సాయంత్రం సంధ్యాదీపం వెలిగించుకుంటాను. అలాగే ఇల్లంతా ధూపం అయితే వేసుకుంటాను అనమాట. ప్రతిరోజు వేయకపోయినా ప్రతి మంగళవారం శుక్రవారం ఖచ్చితంగా వేసుకుంటానండి. చిన్న సాంబ్రాణి కడ్డీ అయితే పొగ ఎక్కువ రాదని ఇలా కొబ్బరి చిప్పని నిప్పులుగా చేసుకుని వేసుకుంటాను. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి చిప్పలు కొబ్బరి అంతా తీసుకుని చిప్పలు జాగ్రత్త పెట్టుకుని ఇలా వెలిగించుకుని నిప్పులు చేసుకుని ధూపం అయితే వేసుకుంటాను. సాంబ్రాణి గుగ్గులంతో ఇల్లంతా ధూపం చూపించుకుంటాను. ఇలా సంధ్యాదీపం వెలిగించుకుని ఇల్లంతా ధూపం వేసుకుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. అలాగే ఇంటికి ముందు కట్టిన ఇల్లంతా వేసుకున్న తర్వాత ఇంటి ముందు కట్టిన దిష్టి గుమ్మడికాయ కూడా అలాగే గడపకి ఇలా ఇల్లంతా ధూపం చూపించుకుంటాను. మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఖచ్చితంగా మంగళవారం శుక్రవారం ఇలా సాంబ్రాణి గుగ్గులంతో పొగ అయితే వేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.